నీవు దేని గురించి ఆశపడుతున్నావో నాకు తెలియదు కానీ, ఉదయం నుండి రాత్రి వరకు ఏం దొరకాలని ఆశపడుతున్నావో తెలియదు కానీ, దేవుని హృదయానుసారమైన పేరు పొందిన దావీదైతే తాను దేని గురించి ఆశపడ్డాడు చూడండి, ఇక్కడ చదువుతున్నాను. కీర్తన గ్రంథం 42వ అధ్యాయము. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను చేరేదను అని లేదు అక్కడ. వచ్చేదను చేరేదను అంటే వెళ్ళిపోవడం, వచ్చేదను అంటే ఆయన సన్నిధిలో కనబడడం, ప్రార్థన రూపంలోనో, సంఘ సావాసం రూపంలోనో, ఆదివారపు ఆరాధన రూపంలోనో, అవునా, కుటుంబ ప్రార్థన రూపంలోనో, వాక్య ధ్యానం చేస్తూ ఆయన సన్నిధి ఆయన దృష్టి కనబడడం ద్వారానో, అవునా. ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను. చూడండి, దావీదైతే ఈ విధంగా ఆశపడ్డాడు. కనుకనే ఆయన గొర్రెల కాపరిగా ఉండి తన జీవితాన్ని ప్రారంభించిన వ్యక్తి రాజుగా తన జీవితయాత్రను ముగించాడు. Can you imagine that increment? ఊహించగలం అభివృద్ధిని మనం, మన ఊహకైనా వస్తుందా? కానీ దేవుడు దావీదు జీవితంలో చేసి చూపించాడు. అలాగే నిన్ను నువ్వు కనుక దేవునికి అనుకూలమైన సజ్జనుడుగా నిన్ను నువ్వు కట్టుకుంటే నీవు ఈరోజు ఏ స్థాయిలో ఉన్నా అన్నది అనవసరం, దేవునికి అనవసరం. కానీ అనూహ్యమైన మరియు ఊహించని స్థాయికి దేవుడు నిన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు. అలా కాకుండా నిన్ను నువ్వు కనుక నిర్లక్ష్యపరుచుకుంటే ఈ లోకము, దాంట్లో ఉన్న చీకటి శక్తులు నిన్ను ఏమైనా చేయగలవు. కనుక జాగ్రత్తగా ఉండాల్సిందిగా ప్రభు పేరిట నేను విజ్ఞప్తి చేస్తున్నాను. షాలోమ్.